తెగబడిన శంభూకుని తలకాయ. నా తలకాయ రాముడి చేతిలో తెగిబడిన శంభూకుని తలకాయ, దొంగ దెబ్బతో చనిపోయిన వాలి తలకాయ, అర్జునుడితో చంపబడిన కర్ణుడి తలకాయ, ఉరి తీయబడ్డ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, ఉద్ధమ్ సింగ్ల తలకాయ, దేశంలో మార్పు కోసం కృషి చేసిన మహానుభావులు రమాబాయ్ అంబేద్కర్ గారి పిల్లల తలకాయ, దేశంలో మార్పు కోసం కృషి చేసిన మహానుభావులు రమాబాయ్ అంబేద్కర్ గారి పిల్లల తలకాయ, మతవాది గాడ్సే చేతుల్లో చంపబడిన మతవాది గా గాడ్సే చేతుల్లో చంపబడిన మహాత్మా గాంధీ తలకాయ, బూటకపు ఎదుర్కాల్పులలో మరణించిన విప్లవ రచయిత పాణిగ్రహి డాక్టర్ చాగంటి భాస్కర్రావు, డాక్టర్ దేవినేని మల్లికార్జునుడు, పంచాది కృష్ణమూర్తి, పంచాది నిర్మల మొదలైన వాళ్ళ తలకాయ. ఉస్మానియా యూనివర్సిటీల్లో మతోన్మాదుల చేతుల్లో చంపబడిన కామ్రేడ్ జార్జిరెడ్డి తలకాయ, కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట, పదిరికొప్పం మృత వీరుల తలకాయ. శ్రామిక వర్గం అధికారంలోకి ఉండాలని అందుకే కృషి చేసి పాలకుల చేత చంపబడిన శంకర గుహ నియోగి తలకాయ, దోపిడీ కులస్తుల చేతుల దోపిడీ కులస్తుల దాడికి బలి అయిన పూలందేవి తలకాయ, ఢిల్లీ నడివీధుల్లో చంపబడిన ప్రజా కళాకారుడు సఫ్దర్ హష్మి తలకాయ, ప్రభుత్వపు దుర్మార్గుల చేతుల్లో చంపబడిన ప్రజా కళాకారిణి బెల్లి లలితక్క తలకాయ, కులవర్గ పోరాటాలు దేశానికి అవసరమని చెప్పిన మహానాయకుడు బూటకపు ఎదురుకాల్పుల్లో చని చంపబడిన మారోజు వీరన్న తలకాయ, ఇంకా బూటకపు ఎదురుకాల్పుల్లో చంపబడిన అనేక మంది అమరవీరుల తలకాయ, స్కాలర్షిప్ రాక హైదరాబాద్ యూనివర్సిటీలో దుర్మార్గుల చేత వాళ్ళ ఆలోచనలతో ఆత్మహత్య చేసుకున్న వేముల రోహిత్ తలకాయ, మతాన్మాదుల చేతుల్లో చంపబడిన జర్నలిస్ట్ గౌరీ లంకేష్ తలకాయ, రైతు ఉద్యమంలో చంపబడిన రైతుల తలకాయ, పోరాటాలు చేయలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న యువతి యువకుల తలకాయ, ఆ తలకాయల ఆలోచనలైన ఆ తలకాయల ఆలోచనలైన సామాజిక న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం, సోషలిజం కోసం రాస్తున్న నా కలములోని ఎర్రటి సీర కంప్యూటర్పై నడు నడుస్తున్న నా వేలులు తెగిపడ్డ తెగిపడ్డ ఏకలవ్యుని బొటన వ్రేలు నుండి కారుతున్న రక్తం. నా కలంలోని ఉన్- ఎర్రటి సీర తెగిపడ్డ ఏకలవ్యుని బొటన వ్రేలు నుండి కారుతున్న రక్తం.
మీటింగ్.
Thank you.
ధన్యవాదాలు సార్. అందరి తలలు.